మీకు కూడా మీ రాయి బయటకు రావడానికి సిద్ధంగా ఉందని అనిపిస్తుందా? మీకు నొప్పి అనిపిస్తుందా? మూత్రంలో మంట లేదా రక్తం వస్తుందా? అయితే ఈ రాయి త్వరగా బయటకు రావడానికి నేను ఏదైనా చేయాలా? ఈ విషయంపై మనం మాట్లాడుకుందాం. రాయి బయటకు వస్తే సాధారణంగా అది యూరేటర్లో ఇరుక్కుంటుంది. అది మూత్రపిండాల పైపు, దాని ద్వారా మొత్తం మూత్రం మూత్రాశయానికి వెళ్తుంది. అదే పైపులో రాయి ఇరుక్కుంటుంది. మీ రాయి కూడా ఆ పైపులో ఇరుక్కుంటే, ముందుగా ఆ రాయి పరిమాణం ఏమిటో తెలుసుకోవడం ముఖ్యం. రాయి పరిమాణం చిన్నదిగా ఉంటే మరియు అది బయటకు వస్తుందని అనిపిస్తే, మీరు కొంచెం నీటి పరిమాణాన్ని స్వల్పంగా పెంచి చూడవచ్చు. కొంతకాలం, 45 గంటల పాటు, మీకు మీ మూత్రపిండాల పనితీరు పరీక్షలు సరిగ్గా ఉన్నాయని తెలుసు. మూత్రపిండాలు బాగున్నాయి అంటే, కౌంటర్ పైనే నొప్పి నివారణ మాత్రలు తీసుకోవచ్చు. ఈ నొప్పి నివారణ మాత్రల వల్ల ఏమవుతుందంటే, రాయి ఇరుక్కున్న ప్రాంతంలో స్వల్పంగా వాపు తగ్గుతుంది మరియు రాయి బయటకు రావడానికి సహాయపడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీ యూరాలజిస్ట్ను కలవడం ఉత్తమం. అది ఉత్తమమైనది.